Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దీపం పథకం కింద మన యొక్క ఏపీ cm chandrababu Naidu గారు ఉచితంగా 3 సిలిండర్లు పంపిణీ చేయబోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఏ విధంగా డబ్బులు ఇస్తారు, దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అధికారంలోకి రాకముందే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనకైతే హామీ ఇవ్వడం జరిగింది. సూపర్ 6 మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. ఆ సూపర్ 6 మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు సంబంధించి దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందండి. అయితే మహిళలకు కాకుండా ఇంట్లో పురుషుల మీద, అంటే పురుషుల పేరు మీద కానీ గ్యాస్ సిలిండర్ ఉంటే ఈ సిలిండర్ అయితే ఇవ్వరు. ఎందుకంటే ఇది మహిళలకు సంబంధించి తీసుకొచ్చిన పథకం కాబట్టి మహిళలకు మాత్రమే అయితే ఇస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మన ఇంట్లో ఎంతమంది ఆడవారు ఉంటే అంతమందికి ఈ గ్యాస్ సిలిండర్లు ఇస్తారా అంటే అలా ఇవ్వరండి. ఎవరైతే ఇంట్లో ration కార్డు కలిగిన మహిళలు ఉంటారో వారందరికీ కలిపి ఒకటే అయితే ఇస్తారు. అంటే ఇంట్లో ఒక ration కార్డుకి ఒక సిలిండర్ మాత్రమే ఇస్తారండి. సో మనకు సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే మనకు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనం ముందు డబ్బులు పెట్టి ఏ విధంగా అయితే కొనుక్కుంటామో ఆ విధంగా ముందు డబ్బులు పెట్టి కొనుక్కునేయాలి. మీరు సంవత్సరంలో ఎన్ని సిలిండర్లు అయితే కొంటారో అన్ని సిలిండర్లకి 3 సిలిండర్లకు మాత్రం తిరిగి మన డబ్బులు మన ఖాతాల్లో అయితే పడిపోతాయి. సో మనకు చూసుకున్నట్లయితే దీనికి కావాల్సిన అర్హతలు ఏంటంటే దీపం పథకం అయితే ప్రతి ఒక్కరూ అర్హత కలిగి ఉండాలండి. దీపం పథకంలో ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది కావాలి. So Aadhaar card, ration card కావాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ కంపల్సరీ ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. ముఖ్యంగా అయితే దీపం పథకానికి సంబంధించిన మహిళలు అయి ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు కంపల్సరీ మన యొక్క ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకొని ఉండాలండి. ఈ మధ్య కాలంలో ఈకేవైసీ అయితే చేయించుకున్నారు కదా, అయితే ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. అప్పుడే మనకు గ్యాస్ సిలిండర్ అనేది మనకు ఫ్రీగా వస్తుంది, 3 సిలిండర్లు అనేది. సో ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అయితే చేయించుకోండి. మన యొక్క గ్యాస్ కనెక్షన్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడికి వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క details, Aadhaar card, bank number ఇచ్చారంటే వాళ్ళు ఈకేవైసీ అనేది అప్డేట్ చేసేస్తారు. మీ యొక్క డబ్బులు అనేది మీ ఖాతాలో పడతాయి. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలన్నీ మనకు త్వరలోనే విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.